హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మీకు మే థర్టీన్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మేము ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Swift Dzire V D I, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, నవంబర్ మ్యానుఫ్యాక్చర్ అండి. రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ అండి. కేవలం లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, non accidental, ఏ పీస్ కూడా రీప్లేస్ లేదండి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Brand new tyres, Bridgestone tyres ఉన్నాయి. టూ కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సిల్వర్ కలర్ అండి వెహికల్ వచ్చేసి. ఎక్సలెంట్ కన్నా ఎక్సలెంట్ ఉందండి బండి వచ్చేసి. Ready to drive, fully loaded vehicle. రీసెంట్గానే సర్వీసింగ్ అయిపోయింది. ఇంకోటి అండి, దీంతో పాటు ఫో- మన దగ్గర నాలుగు డిజైర్లు ఉన్నాయి. ఒకటి ఎకో స్పోర్ట్ ఉందండి, ఒకటి ఎర్టిగా ఉంది, థర్టీన్ మోడల్. మీకు ఇవన్నీ చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. నేను నైట్ వచ్చిందాన్ని తీసుకురావడానికి చాలా లేట్ అయింది. నిన్నే లేకపోతే నిన్నే అప్డేట్ ఇస్తుండే మీకు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషన్ అండి. Two four six five Hyderabad passing, single owner vehicle అండి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే అవుట్లుక్ చూపిస్తాను. కలర్ వచ్చేసి సిల్వర్. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. నాలుగుకి నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. స్టెఫిన్ కూడా వెహికల్ తోటి వచ్చిన స్టెఫినే ఉందండి. మంచి గ్రూపింగ్ ఉంది, నైంటీ పర్సెంట్ ఉంది. ఓకే, ఇంటీరియర్ అవుట్లుక్ చూపిస్తాను. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నవంబర్ మంత్ వరకు. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. టూ కీస్ ఉన్నాయి. వన్ థర్టీ వన్ అండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కవర్స్ కూడా తీసుకో తీయలేదు. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది, మంచి మైలేజ్ వస్తుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. నాన్ యాక్సిడెంటల్, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు వెహికల్కి. సతీష్, డిక్కీ ఓపెన్ చేయి. మీకు రివర్స్ సెన్సార్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి వచ్చేసి, చూసుకోవచ్చు. ఇది వెహికల్తో వచ్చిన టైర్ అండి. రెండు వేల పద్నాలుగు, సారీ, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను చూసుకోవచ్చు. ఈ వన్ ఫైవ్ లాస్ట్ ఇది ఇయర్ కోడింగ్ అని. డిక్కీ చూసుకోవచ్చు. Complete non accidental. Tyres చూసుకోవచ్చు.
క్లచ్ ఫ్రీ ఉంది. సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ ఎలాంటివి కూడా లేవండి. చూసుకోవచ్చు, అన్ని బ్రిడ్జ్స్టోన్ టైర్సే. దీంతో పాటు రెండు వేల పదిహేను అండి ఇది. ఇది పదిహేను, అది పదిహేనే. అది కూడా మీకు ఫోర్ నైంటీకి అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను గ్రే కలర్ అండి, ఫోర్ ఎయిటీకి అవైలబుల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాకే, లక్ష ముప్పై వేలే. ఇది రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చర్, పదిహేను రిజిస్ట్రేషన్. ఇది నాలుగు లక్షల యాభై వేలకు అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేయవచ్చు. వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను నవంబర్ మ్యానుఫ్యాక్చర్ అండి, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ టూ కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నవంబర్ మంత్ వరకు. Ready to drive, fully loaded vehicle, clutch free ఉంది. సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ కూడా ఎలాంటివి లేవు. మంచి మైలేజ్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుందండి. మేము నిన్న నైట్ అయి నైట్ అయింది నాకు తీసుకొచ్చేసరికి పదకొండు పన్నెండు అయింది. ఈ వెహికల్ వచ్చేసి సిల్వర్ కలర్ మన దగ్గర అవైలబుల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు ఉందండి. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చి. మన దగ్గర ఒక నా ఐదు సారీ నాలుగు డిజైర్లు ఉన్నాయి. ఒకటి థర్టీన్ మోడల్ ఎర్టిగా ఉంది, ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఫోర్టీన్ మోడల్ ఉందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మన జస్ట్ నెంబర్కి nine four nine four double nine zero nine five టూకి జస్ట్ హాయ్ అని సెండ్ చేయండి. మీకు క్యాట్లాగ్ వస్తుంది, లొకేషన్ వస్తుంది, ఈ వెహికల్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్తో సహా వస్తుందండి. ఇదండి vehicle details. Thank you for watching HAMSINI CARS. Please subscribe.